ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ క్రీడాకారులకు ఇరవై ఎనిమిదవ రోజు ఆరు వందల మజ్జిగ ప్యాకెట్లు సహకరించిన దాత నైజాం వెంకటేశ్వర్ల సహకారంతో ఏసీ స్టేడియం క్రీడాకారుల పిల్లలకు మజ్జిగ ప్యాకెట్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా walkers international president M Prabhavati, మాజీ గవర్నర్లు పాల్గొనడం జరిగింది. వారందరికీ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు, కార్యదర్శి Guvvala Narayana Reddy, treasurer Maganti Prasad, electric governor Nalubolu Balaramaiah Naidu వారందరూ ముఖ్య అతిథులకు శాల్వాలతో, మెమంటోలతో ఘనంగా అతిథులకు సత్కరించడం జరిగింది. అందులో భాగంగా మజ్జిగ ప్యాకెట్లు సహకరించిన దాత నైజాం వెంకటేశ్వర్లకి కండువాతో ఘనంగా అభినందించడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథుల చేత మజ్జిగ ప్యాకెట్లు అందించడం జరిగింది.
కూడా ఈరోజు ఇస్తున్నాము. మీ చేతి గుండా మజ్జిగ ప్రారంభిస్తాము.
నెంబర్ నెంబర్ చెప్పు.
నంబర్లు చెప్పండి మేడం, చెప్పండి.
యాభై ఒకటి, యాభై
యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు,
యాభై ఒకటి.
యాభై నాలుగు, యాభై ఐదు,
యాభై నాలుగు, యాభై ఆరు, యాభై తొమ్మిది,
యాభై ఎనిమిది,
అరవై ఒకటి,
అరవై రెండు, అరవై మూడు,
అరవై ఐదు,
అరవై ఆరు, అరవై ఏడు, అరవై తొమ్మిది,
డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు,
డెబ్బై రెండు, డెబ్బై ఆరు, డెబ్బై ఎనిమిది,
డెబ్బై ఏడు, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై ఏడు, తొంభై,
ఎనభై రెండు, ఎనభై నాలుగు, ఎనభై ఆరు, ఎనభై ఎనిమిది, యాభై ఒకటి, తొంభై, యాభై ఒకటి, ప్రెసిడెంట్ నైన్
తొంభై. సుబ్బారెడ్డి గారికి వస్తుంది.
యాభై ఒకటి తొంభై కదా వచ్చిందా? ఎనభై తొమ్మిది,
ఎనభై తొమ్మిది.
చిన్న చిన్న వయసులో మనం ఎలా ఆనందపడ్డామో అలా చక్కగా మీరు కలిసిమెలిసి ఉన్నారు. అయితే ఈ క్లబ్ నుంచి ముగ్గురు గవర్నర్లు రావడం కూడా చాలా గొప్ప విషయం. ఆయనే గవర్నరే ఇందిరా కదా. అలాగే శ్రీనివాస్ గారు, శ్రీనివాసులు రెడ్డి గారు, ఆయన ఇందిరా డోనర్ అని చెప్తున్నారు కానీ లాస్ట్ ఇయర్ అసలు ఫస్ట్ పొజిషన్లో ఉన్న గవర్నర్. అంటే మనకి అక్కడ పూర్తి స్థాయిలో మనకి అనౌన్స్మెంట్ అవ్వలేదే కానీ ఆయన చేసిన టార్గెట్ని బహుశా ముందు ముందు ఎవరు దాటలేరేమో కూడా.
అలాగే మీకు రాబోయే బలరామయ్య నాయుడు గారు కూడా ఒకప్పుడు వాకర్స్ ఇంటర్నేషనల్ ట్రెజరర్గా చాలా చక్కగా వర్క్ అంతా చేసి మొత్తం ఇంటర్నేషనల్ అంతా ఆయనకి తెలుసు. ఇంటర్నేషనల్ ట్రెజరర్ అయినా కూడా సెక్రటరీ పనులాగా సుబ్బారెడ్డి గారు ఎక్కడ ఉంటే అక్కడ వచ్చి ఉన్నారు. కాబట్టి మీ క్లబ్లో ఒక ఇందిరాతో పాటు బెస్ట్ ఉన్న గవర్నర్ ఉన్నారు. ఇంకా రాబోయే గవర్నర్లందరికీ ఆయన బేస్ అవుతారు. కాబట్టి ఈ నాయుడు గారు ఆ లెవెల్కి వెళ్ళడానికి కూడా కొంచెం ప్రయత్నం చేయాలి. అయితే మనం ఇన్ని
ఫ్రెండ్స్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ అవకాశం కలిగించినటువంటి ఫ్రెండ్స్ అసోసియేషన్కి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అదృష్టం నాకు కలిగింది. పది మందికి మజ్జిగ పంపకం చేయడం అనేది నాకు ఆనందకరంగా, మీ ఏకగ్రంగా నేనే ఎన్నుకొని ఈరోజు చేయాలనేటువంటి కోరిక కలిగింది. ఈరోజు ఎన్టీ రామారావు జయ ఇది కూడా
జన్మదినం జన్మదినం కలిసి వచ్చింది.
జన్మదినం విషయం కూడా నాకు తెలియదు. ఇది కూడా కలిసి వచ్చి విధానం జరిగింది.
ప్రెసిడెంట్ వచ్చేది కూడా
ప్రెసిడెంట్ గారు వచ్చారు, ఇంకెవరు international president, Netaji president గారు, మొత్తం వీళ్ళందరూ కూడా పెద్ద పెద్దోళ్ళు రావడం అనేది కూడా నాకు ఈరోజు మంచి అవకాశం, మంచి అవకాశం జరిగింది.
international president, ex governor.
నా పేరు G Narayana Reddy, friends walker సెక్రటరీని. ఈరోజు మజ్జిగ దాత వ్యవహరించినటువంటి నైజాం వెంకటేశ్వర గారు, బుజ్జయ్య గారికి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు వచ్చేసి ఇంటర్నేషనల్ వాకర్ మహిళా ప్రెసిడెంట్ అయినటువంటి ఎం ప్రభావతి గారి చేతుల మీదుగా మజ్జిగ డొనేట్ చేయబడింది. కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ మేము ఫార్టీ డేస్ చేస్తున్నాము. మే ఒకటో తేదీ నుంచి జూన్ పదవ తేదీ వరకు చేస్తున్నాము. Per day six hundred packets చేస్తున్నాం. అప్రాక్సిమేట్లీ ఫార్టీ డేస్ కాబట్టి ఈ ప్రోగ్రామ్ మొత్తం సక్సెస్ సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ సక్సెస్ అవడానికి కారణం మా ప్రధాన కారకులైనటువంటి ఫ్రెండ్స్ వాకర్ సభ్యులందరికీ ధన్యవాదాలు.
నేను
Prabhavati walkers international president twenty twenty ఫైవ్గా ఉన్నాను. ఈరోజు నెల్లూరు జిల్లా మాకు వాకర్స్ ఇంటర్నేషనల్లో జిల్లా వారీగా ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో రెండు వందల మూడుగా నెల్లూరు జిల్లాని మేము కన్సిడర్ చేస్తూ ఉంటాం. దానిలో ఇవాళ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా విజిట్లో భాగంగా ఫ్రెండ్స్ వాకర్స్ క్లబ్కి మేము రావడం జరిగింది. చాలా మంచి క్లబ్బు, ఇవాళ మంచి కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఈరోజు సమ్మర్లో మజ్జిగ పంపిణీ అనేది ఈ సమ్మర్లో వాటరు బాడీలో తగ్గిపోయి క్రాంప్స్ వస్తూ ఉంటాయి. కా క్రాంప్స్ అంటే కాళ్ళు పట్టేయడము ఇలాంటివన్నీ. దానికి మజ్జిగ మనకి చీపెస్ట్ మెడిసిన్ లాగా వర్క్ చేస్తుంది. దాన్ని ఈరోజు ఈ సమ్మర్లో వీళ్ళు నలభై రోజులు, అందులోనూ ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, నలభై రోజులు ప్రాజెక్టుగా చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అందులో ఈ మజ్జిగలు ఈ పంపిణీలు ఆడవాళ్ళు చేయడం వేరు, మగవాళ్ళు దాన్ని నిలబడి అవన్నీ అయిపోయే వరకు కూడా చేయడం వేరు. ఈ ఫ్రెండ్స్ వాకర్స్లో మన నెల్లూరు జిల్లాకి గొప్ప గొప్ప నాయకులు కూడా ఉన్నారు. దీనిలోనే మా రెండు వందల మూడు జిల్లా నుంచి గవర్నర్స్ కూడా ముగ్గురు ఉండడం ఒక విశేషం. ఇలాంటి విశేషమైన క్లబ్కి నన్ను ఇన్వైట్ చేయడం, నేను వీళ్ళ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నెల్లూరు జిల్లానంటేనే ప్రొట పొటెన్షియల్ ఏరియా, చాలా చక్కగా సర్వీసులు చేసే ఏరియా. కాబట్టి వాకర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఈ క్లబ్ విజిట్లో నా ముఖ్య పాత్రగా నన్ను పిలిచినందుకు, వీళ్ళ సర్వీసులు చూసినందుకు, వీళ్ళని మనం ప్రోత్సహిస్తూ మన పబ్లిక్కి ముఖ్యంగా మన వాకింగ్ చేసాం, మన ఆరోగ్యం కాపాడుకున్నామని కాకుండా పబ్లిక్ ఏం అవసరం సీజనల్గా అది కూడా మనకు అందిస్తూ ప్రజాసేవలో కూడా మా వాకర్స్ అందరూ ఉన్నందుకు వాళ్ళందరినీ నేను అభినందిస్తూ ధన్యవాదాలు.
ప్రభావతి గారు టూ జీరో త్రీ అయిన నెల్లూరు జిల్లాకు విజిట్గా, అఫీషియల్ విజిట్గా వచ్చారు. ఇది చాలా అభినందనీయం. వాకర్స్ ఇంటర్నేషనల్లో రెండవ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా వారు వచ్చున్నారు. ఇంతకుముందు గతంలో రెండు వేల పదహారులో కృష్ణకుమార్ గారు ఉన్నారు. ఆ తర్వాత తొమ్మిది సంవత్సరాల తర్వాత మనకు అనుకున్న క్వాలిటీస్ ఉన్న వ్యక్తి ప్రభావతి గారు దొరకడం, ఆమె ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అందరూ కలిసి ఏకగ్రీవంగా పోటీ లేకుండా కూడా ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇంటర్నేషనల్ లెవెల్ అంతలక తిరుగుతుంటారు ఈ డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్లు కానీ లేదా అఫిలియేషన్ ఉంటే. మరి అలా అది కాకుండా వేరే కూడా ఎక్కడైతే అవకాశం ఉందో, ఎక్కడైతే క్లబ్లు బాగా సర్వీస్ యాక్ట్ చేస్తూ బాగా నడుస్తున్నారో వాళ్ళందరినీ అప్రిషియేట్ చేయాలి, ఇంకా ఎంకరేజ్ చేయాలి ఆ జిల్లాలని చెప్పేసి ఈ జిల్లాకి ఈరోజు రావడం జరిగింది. మరి ఇక్కడ దాదాపు ఆరేడు క్లబ్బులు ఏ స్టేడియంలో, సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు అన్ని విజిట్ చేసి వాళ్ళందరికీ మెసేజ్ ఇస్తున్నారు. అలాగే మార్నింగ్ వీఆర్సీ వాకర్స్ అసోసియేషన్, అక్కడ ఒక నాలుగు అసోసియేషన్ ఉంటే వాళ్ళు కూడా వచ్చి మేడం గారిని ఫెలిసిటేషన్ జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలకు వచ్చి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడం కూడా చాలా అభినందనగా తెలియజేస్తూ, మరి అలాగనే అందరూ కూడా రేపు రాబోయే ఇంటర్నేషనల్ కన్వెన్షన్ కానీ అందరినీ ఇన్వైట్ చేశారు. దానికి కూడా చాలామంది మేము వస్తామని తెలియజేశారు. మరి ఇలా ఈ నెల్లూరు జిల్లాకు వచ్చినందుకు ఇంటర్నేషనల్ నెల్లూరు జిల్లా తరఫున ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయిన ప్రభావతి గారికి మేమందరం మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.